Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ, నందక, భూవనం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి కనుక్కొని ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా మదనపల్లి విషయానికి వస్తే మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, మదీనా, జేబిటి ఇక్కడ ఈ లైన్ చూసుకున్నా, ఇంకా కింద పక్క టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, కేఏ, కేజీఎన్ ఈ లైన్ చూసుకున్నా కూడా పెద్దగా దిగుమతి మార్పులో లేదు. ఇంచుమించుగా కొన్ని మండీలు పెరిగినా తగ్గినా కూడా ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. ఇప్పటికైతే సమయం వచ్చి 7 గంటలు అవుతా ఉంది. ఇంకా ఏమన్నా వస్తే నెక్స్ట్ చెప్తాను. కానీ వచ్చినా కూడా పెద్దగా మార్పు ఏముండదు. ఒక 5% అలాగే ఇలా ఉంటుంది కానీ పెద్దగా మార్పు ఉండదు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక అనంతపురంలో ఈరోజు టోటల్ స్టాకు 1,27,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 1,27,000 boxes, 1,27,000 boxes Anantapuram tomato stock. ఇంకా నిన్న మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 470, 480 రూపాయలు సూపర్ టాప్లు అయితే పడడం జరిగింది అక్కడక్కడ. ఇంకా అనంతపురం విషయానికి వస్తే 310, 320 వరకు అయితే సూపర్ టాప్లు అయితే పడ్డాయి. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.